Hi viewers, welcome to our channel. Pakistan మాజీ ప్రధాని ఇమ్రాన్ ఖాన్ జైల్లో ఇప్పుడు బతుకున్నాడా లేకుంటే అతన్ని చంపేశారా జైల్లోనే అన్న ఒక ఉత్కంఠ అక్కడ పాకిస్తాన్ లో ఉండడం జరిగింది. సో అతని పార్టీ పీటీఐ వాళ్ళు, అతని ఫ్యామిలీ మెంబర్స్ అందరూ కూడా అడియాలా జైలు వద్ద అయితే ఒక ఉద్రిక్త పరిస్థితి నెలకొనడం మనం చూసాం. వాళ్ళందరూ కూడా ఆందోళన చేస్తున్నారు. ఇప్పుడు అసలు ఇమ్రాన్ ఖాన్ విషయంలో ఏం జరిగింది, మరి ఎందుకు ఇప్పటి వరకు కూడా అతని మీద వస్తున్న ఈ ఈ న్యూస్లు ఏవైతే ఉన్నాయో వీటికి సంబంధించి ఎటువంటి ఇన్ఫర్మేషన్ పాకిస్తాన్ గవర్నమెంట్ కావచ్చు, ఆసిఫ్ మునీర్ కావచ్చు స్పందించడం లేదు. ఇప్పుడు దీనిపైన డిస్కస్ చేయడానికి ప్రజెంట్ మనతో పాటు సీనియర్ జర్నలిస్ట్ Durga Vadlamani గారు ఉన్నారు. వారిని అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. మేడం నమస్కారం మేడం.
నమస్తే అండి.
మేడం, ఇమ్రాన్ ఖాన్ సో ఇప్పటికి కూడా ఒక ఉత్కంఠ అయితే అక్కడ ఉంది, అతను ఉన్నాడా చనిపోయాడా అని చెప్పేసి. సో వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్, అతని పీటీఐ పార్టీ వాళ్ళందరూ కూడా అక్కడ ఆందోళన అయితే చేస్తున్నారు. సో అతని విషయంలో ఏం జరిగింది, మరి ఇప్పుడు ఆ దానికి సంబంధించి వాళ్ళు ఎందుకు ఇప్పటికి కూడా గవర్నమెంట్ అఫీషియల్ అనౌన్స్మెంట్ చేయట్లేదు మేడం?
ఒక మాజీ ప్రధానిని ఈ రకంగా నిర్బంధించి, అంటే కుటుంబ సభ్యులను కూడా కలవనివ్వకుండా ఒక డెత్ సెల్లో పెట్టడం అనేది ఎంత అమానుషం. అది మునీర్, అతని పేరు ఆసిఫ్ మునీర్, ఆయన పాకిస్తాన్ ఆర్మీ చీఫ్.
ఆసిఫ్ మునీర్,
అతను ఇతను ఫస్ట్ స్నేహంగానే ఉన్నారు. కానీ ఇతనికి ఎవరికి ఆసిఫ్ మునీర్కి ఎందుకు ఇమ్రాన్ ఖాన్ అంటే నచ్చదంటే, ఇమ్రాన్ ఖాన్ చాలా పాపులర్ మనిషి. అటు అటు క్రికెట్ పరంగా కావచ్చు, అంతర్జాతీయంగా కావచ్చు, ప్రధానమంత్రిగా కావచ్చు, ప్రజల్లో కూడా అతనికి ఒక మంచి పేరుంది. సో ఆసిఫ్ మునీర్ అనే అతనికి, అతను ఆర్మీ అధ్యక్షుడు కాబట్టి అతనికి ఇట్లా బలవంతుడైన ఒక అతను ప్రధానమంత్రిగా ఉండడం నచ్చలేదు. సో ఫస్ట్ ఇద్దరు అగ్రిమెంట్, నువ్వు నా జోలికి రాకు, నేను నీ జోలికి రాను అని కదా. కానీ తర్వాత ఏం చేశాడు, అతన్ని మోసం చేశాడు. మోసం చేశాక తీసుకెళ్లి అడియాల జైల్లో పెట్టారు. ఎనిమిది వందల నలభై ఐదు రోజులు అయిందండి జైల్లో పెట్టి. డెబ్బై మూడేళ్ల వ్యక్తి అతను, మంచి వ్యక్తి, అంటే మంచి పేరు ఉంది అతనికి, మన క్రికెటర్ గా కావచ్చు, అతను మాట్లాడే విధానం కావచ్చు, వాళ్ళకి నచ్చదు. గత ఆరు వారాలుగా అతన్ని కుటుంబంతో ములాఖతులు లేవు, కుటుంబంతో కలవనివ్వలేదు, తర్వాత అసలు ఎవరితో కూడా మాట్లాడనివ్వలేదు. డెత్ సెల్ అంటే అతన్ని ఒంటరిగా ఒక చిన్న గదిలో బంధించడం, అంటే మిమ్మల్ని మానసికంగా కుంగదీయడం. ఏమవుతుంది మీకు ఆ ఒంటరితనం అనేది ఈ మధ్యకాలంలో మనం చూసిన ఎంతో మంది చచ్చిపోయారు. ఈ ఒంటరితనం భరించలేక సెలబ్రిటీస్ కావచ్చు, మరొకళ్ళు కావచ్చు, మనకి తెలుసు అది అంతర్జాతీయంగా కావచ్చు, జాతీయంగా కావచ్చు జరుగుతున్నాయి. అంటే ఒక మనిషిని మానసికంగా ఒంటరి వాడిని చేసి చంపే ప్రక్రియలో భాగంగా అతన్ని డెత్ సెల్లో ఉంచారని తెలుస్తోంది. సో అతన్ని అక్కడ క్రూరంగా హింసించే వాళ్ళు వారంలో ఒకటి రెండు రోజులు, తర్వాత స్లో పాయిజన్ ఇచ్చారు అనే మాటలు కూడా వినిపించాయి.
అవును.
అయితే అతని హెల్త్ అప్డేట్ ఇంతవరకు బయటికి రాలేదు. అది ప్రభుత్వం చేయాల్సిన మొట్టమొదటి పని. ఒక వ్యక్తిని జైల్లో పెట్టాక, అది కూడా ఒక ప్రముఖుడు అయ్యాక, ఖచ్చితంగా మీరు ఒక బులెటిన్ అనేది ఇవ్వాలి.
జయలలిత ఎంత యాభై ఆరు రోజుల కరెక్ట్ ఎన్ని రోజులో నాకు గుర్తులేదు. ఇంతవరకు ఆ ఫుటేజ్ బయటికి రాలేదు గుర్తుంటే. అపోలో లాంటి ఒక సంస్థ ఆ ఫుటేజ్ ఇవ్వలేదు.
ఓకే.
లాస్ట్ లో ఆవిడ ఏదో కొంచెం ఎక్సర్సైజులు చేస్తున్నట్టుగా చూపించారు. అది కూడా జయలలిత కాదు అనేది అందరూ గుర్తించారు. అంటే ఎలా చేస్తారు, ఇది ఎంత తప్పు అంటే ఎక్కడా కూడా ఎక్సెప్షన్ లేదు మీకు. మనుషుల్లో ఉండే ఒక క్రూరత్వాన్ని మనం అది ఏ దేశమైనా ఏ ఎక్కడైనా మనం చూస్తాం. సో ఇతన్ని చంపేశారు అనేది ఇవాళ అతని చెల్లెళ్ళు చేస్తున్న ఆరోపణ, అతని కొడుకులు చేస్తున్న ఆరోపణ. మా నాన్నను చూపించలేదు వాళ్ళు, మానవ హక్కులకు కూడా వాళ్ళు ఫిర్యాదు చేశారు. తర్వాత నైతికంగా అంతర్జాతీయంగా కూడా మీరు దీని మీద వివరణ ఇచ్చుకోవాలి అని కొడుకు కూడా చెప్పడం జరిగింది. చెల్లెళ్ళు కూడా చెప్తున్నారు, మా అన్నను ఏం చేశారు మీరు, మాకు చూపించండి, మాకు కనీసం ఒక వీడియో రిలీజ్ చేయండి అంటున్నారు. కానీ ఏది చేయట్లేదు, దాని మీద మాట్లాడటం లేదు. మీరు అన్నట్టుగా వాళ్ళ చెల్లెళ్ళు భారతదేశాన్ని కూడా వాళ్ళు అభ్యర్థిస్తున్నారు మోదీ గారిని, మీరు ఈ అంశంలో కలగజేసుకోండి, మీరు దీని మీద మాకు ఏదైనా కొంచెం తగిన సహాయం చేయండి. అయితే మోదీ గారు ఏం చేయొచ్చు? మనది ఒక డెమోక్రటిక్ కంట్రీ, మనది ప్రజాస్వామ్యయుతంగా ఉన్నాం కాబట్టి ఆయన ఏం చేయొచ్చు అంటే ఆయన స్నేహపూర్వకంగా అడగచ్చు పాకిస్తాన్, వాళ్ళతో సంప్రదింపులు జరపచ్చు.
అవును.
తర్వాత ఐక్యరాజ్య సమితికి కూడా ఆయన తెలియజేయచ్చు, మీరు దీని మీద కలగజేసుకోండి. తర్వాత సోషల్ మీడియా ద్వారా కూడా మనం మన గొంతు బలంగా వినిపించవచ్చు. ఇట్లా కొన్ని ఉన్నాయి అంటే విధానాలు. ఆ విధానాల ప్రకారం ఆ విధి విధానాలు అనుసరిస్తూ మోదీ గారు ప్రయత్నం అయితే చేయొచ్చు. అది ఫలిస్తుందా లేదా తర్వాత. ఇవాళ హసీనా విషయంలో ఏం జరిగింది, బంగ్లాదేశ్ విషయంలో ఆవిడని అప్పచెప్పండి ఉరిశిక్ష వేశామంటే ఆ మనమేం ముందుకెళ్ళటం లే, ఆవిడని అప్పచెప్పడానికి మనం ఎవరం కూడా అంగీకరించట్లే.
అవును.
ఎందుకంటే మానవత్వం చాలా అవసరం అండి. మనిషిని చంపడం కాదు కదా మానవత్వం లక్షణం. ఇప్పుడు మనకు ఒక మనిషి నచ్చలేదని చంపేస్తాం ఆటవికంగా అంటే ఎట్లా?
అవును.
ఈరోజు ఇంకొక ముఖ్యమైన విషయం ఏంటంటే ఇవాళ తాలిబాన్లు సహకరించట్లేదు పాకిస్తాన్కి. తాలిబాన్లు మారిపోయారు వాళ్ళు చెప్పాలంటే. ఇవాళ అమెరికా సపోర్ట్ చేస్తోంది పాకిస్తాన్ అంటున్నారు. అమెరికా అయినా ఎవరైనా ఈరోజు భారతదేశం భయపడే స్థితిలో లేదు. మనం అత్యంత శక్తివంతంగా ఉన్నాం, మనం అన్ని రకాలుగా, ఆర్థికంగా కావచ్చు, మరొకటి కావచ్చు, ఏ విధంగా చూసినా ఇవాళ ఎవరికీ తలొంచాల్సిన పరిస్థితుల్లో భారతదేశం లేదు. ముఖ్యంగా మోదీ గారు అసలు లేదు. ఇవాళ మోదీ గారి నాయకత్వంలో దేశం చాలా ఆ ప్రతిభావంతంగా ముందుకు దూసుకెళ్తోంది. కాబట్టి ఇవాళ ఆయన భయపడతారని నేను అనుకోను. నిజంగా ఆయన అభ్యర్థిస్తే, నిజంగా ఆయన కోరితే ఆయన కలగజేసుకుంటారు. కాకపోతే ఏంటంటే ఇమ్రాన్ ఖాన్ బతుకున్నారా లేదా అనేది తేలాలి. ఇప్పుడు వాళ్ళు చెప్తున్న దాని ప్రకారం చూస్తే ఆయన చనిపోయారని ఒక సందేహం వస్తుంది అందరిలో.
ఆరు వారాలు ఒక మనిషికి చాలా ఎక్కువ కదా. మీకు తిండి పెట్టకుండా అట్లా స్లో పాయిజన్ ఇచ్చుకుంటూ వెళ్తే మనిషి ఏమవుతాడండి? చిక్కి శల్యం అయిపోయి ఊపిరి ఆగిపోతుంది కదా.
అవును.
మీకు నరాలన్నీ చచ్చుపడిపోతాయి, పని చేయ ఫంక్షనింగ్ ఉండదు కదా.
అవును.
మనం ఊహించుకుంటే ఒక ఎముకల గూడు మిగులుతుంది అక్కడ. మరి ఆ రకంగా చేశారా? దాన్ని చూపించట్లేదా? మరి దీని దీనికి అంతర్జాతీయ చట్టాలు ఏం చెప్తాయి? ఇవన్నీ కూడా మనం చూడాలి.
ఓకే మేడం, గత కొంతకాలం నుంచి కూడా ఇప్పుడు భారత్ కి పాకిస్తాన్ కి మధ్య ఎటువంటి సంబంధాలను మనం చూస్తాం. ఆ డిప్లొమసీ అనేది దెబ్బతింది. మరి ఎటువంటి పరిస్థితుల్లో మోదీ గారు ఆ అంతర్గత వ్యవహారాల్లో ఇన్వాల్వ్ అయ్యి దీన్ని తీసుకుంటారంటారా, హెల్ప్ చేస్తారంటారా ఇప్పుడున్న పరిస్థితుల్లో?
ఏమంటే ఈ సంబంధాలు ఎప్పుడూ సరిగా ఉండవు పాకిస్తాన్తో. మనం సవ్యంగా ఉంటామన్నా వాళ్ళు ఉండరు, ఉంచరు. రెండు పహల్గామ్ దాడే మనం చూసాం.
అవును.
కానీ శత్రుదేశమైనా కూడా ఒక వ్యక్తిని కాపాడాలన్నప్పుడు మనం ముందుకెళ్ళడం తప్పులేదు. నేను అనుకోను ఆయన వెనకం చేస్తారని. మోదీ గారు అవసరమైతే మాట్లాడటానికి ప్రయత్నిస్తారు, మాట్లాడడం తప్పులేదుగా. ఒక ప్రయత్నం అనేది ఉండాలి, మంచి అయినా చెడైనా. కాబట్టి ఆ రకంగా వారు ముందుకెళ్తే ఆయనకి చాలా మంది మద్దతు వస్తుంది. అంటే వివిధ దేశాల నుంచి మద్దతు ఖచ్చితంగా దొరుకుతుంది.
ఓకే.
అందుకని I don't think so Modi గారు వెనకం చేస్తారు, ఆయన మనకెందుకులే అనుకుంటారని నేను అనుకోను. ఎందుకంటే మన తత్వం కాదు అది. భారతదేశ తత్వం ఏంటంటే మనం మంచిని పంచడం, మానవత్వాన్ని పెంచడం, తర్వాత మన అవసరమైతే సహాయం చేయటానికి ముందుకెళ్తాం మనం. సేవ అనేది మనకి అది ముందు నుంచి మనకి అసలు బోధిస్తారు. కాబట్టి ఇది ఒక వ్యక్తి గురించి సంబంధించి ఒక మహిళలు అడుగుతూ ఉన్నప్పుడు కలగజేసుకోవటంలో తప్పు ఉంటుందని నేను అనుకోనండి.